సమగ్ర శిక్షా అభియాన్ ప్రాజెక్టులో పనిచేస్తున్న కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే ముందుకు రావాలని ఏపీటీఎఫ్ ముండ్లమూరు శాఖ నాయకులు డిమాండ్ చేశారు. ముండ్లమూరు మండల విద్యా వనరుల కేంద్రం వద్ద ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఆందోళనకు ఏపీటీఎఫ్ మద్దతు పలికింది. మండల శాఖ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తిప్పిశెట్టి శ్రీనివాసులు, జి ఎలీషా, జిల్లా ఉపాధ్యక్షులు లెవి ప్రసాద్, పలువురు ఏపీటీఎఫ్ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
సమగ్ర శిక్ష ఉద్యోగస్తుల న్యాయమైన కోరికల కోసం పెన్ డౌన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఉద్యోగులకు మా ఏపీటీఎఫ్ పక్షాన మద్దతు తెలపడానికి ఈరోజు ఈ సమయం ఇక్కడ రావడం జరిగింది. మరి మేము ఉద్యోగుల్లో భాగమైనప్పటికీ వారు వారు కూడా మా మా ఉద్యోగుల్లో ఒక భాగమని మేము నమ్ముతున్నాము. వాళ్ళ న్యాయమైన కోరికలని మేము నమ్ముతున్నాము. ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఏ ఎప్పుడైతే అన్యాయం అనేది జరుగుతుందో అక్కడ ఏపీటీఎఫ్ ముందుంటుంది. దానికి నిదర్శనం నిన్న ప్రతి జిల్లాలోనూ జిల్లాలో మా జిల్లా హెడ్ క్వార్టర్ జరిగినాయి. అలాగనే మా జోన్లో Darsi లో కూడా వాళ్ళకి మద్దతు తెలపడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ముండ్లమూరు MRC నందు ఈ పెండౌన్ కార్యక్రమాల్లో మరి ముండ్లమూరు పక్షాన మేము కూడా వాళ్ళకి సంఘీభావం తెలపడానికి రావడం జరిగింది. మరి ప్రభుత్వం వారు మరి ఇందాక పెద్దలు చెప్పినట్టుగా రెండు మూడు నెలలు నాలుగు నెలలు జీతాలు రాకపోతే వాళ్ళ పిల్లల ఫీజులు ఎలా కట్టుకోవాలి, అలాగనే మరి గ్రామ గ్రామాలు తిరిగి మరి స్కూల్స్లో ఉన్న సమాచారం సేకరించడం కోసం వాళ్ళకి పెట్రోల్ ఎవరు చేస్తారు, మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అలాగనే వాళ్ళకి కనీసం రెగ్యులర్ చేయకపోయినా మినిమం టైం స్కేలు మీరు ఇచ్చారు కదా నైంటీ ఎయిట్ డిఎస్సి వారికి మినిమం టైం స్కేల్ అని, ఆ విధానాన్ని కొనసాగిస్తే బాగుంటుందని మరి ఇది ఒక న్యాయమైన కోరికని మేము కూడా నమ్ముతున్నాం.
వచ్చినటువంటి ఉద్యోగులు చేసేటువంటి సమ్మెలో భాగస్వామ్యం అవుతున్నాం. ఏపీటీఎఫ్ ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ముండ్లమూరు పక్షాన సంపూర్ణ మద్దతును ప్రకటిస్తున్నాం. వారి న్యాయమైన డిమాండ్లను వెంటనే ప్రభుత్వం పరిష్కరించి వారికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యమైన డిమాండ్లు ఏంటంటే ఎంటీఎస్ను అమలు చేయాలి, మినిమం టైం స్కేల్ను అమలు చేసి వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని ఏపీటీఎఫ్ ముండ్లమూరు తరఫున డిమాండ్ చేస్తున్నాం. తర్వాత వారిని సమానమైన సుప్రీంకోర్టు ఆదేశాల అనుగుణంగా సమానమైన పనికి సమానమైన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా ఈ ఇంతవరకు నాలుగు నెలల నుంచి రానటువంటి జీతాలను వెంటనే చెల్లించి వారి వారి యొక్క కుటుంబ పోషణకు ఇబ్బంది లేకుండా చేయాలని కోరుకుంటున్నాం.
పెండింగ్ పెండింగ్లో ఉన్న జీతాలు.
ప్రభుత్వ ఉద్యోగాలలో వారికి వెయిటేజీని ఇచ్చి వారిని వారికి భద్రత కల్పించాలని కోరుకుంటున్నాం. తర్వాత జీతాలు సకాలంలో చెల్లించి వాళ్ళను వాళ్ళ న్యాయమైన కోరికలను, డిమాండ్లను పరిష్కరించాలని మేము ఏపీటీఎఫ్ ముండ్లమూరు పక్షాన కోరుకుంటున్నాం.
Like, share, subscribe, and get notification.